అందరికీ నమస్తే. ముందు క్లాస్లో మనము మన భారతదేశం యొక్క సరిహద్దులు, తర్వాత కొత్తగా ఏర్పడిన రాష్ట్రాలు ఏవేవి విడిపోయి ఏ ఏ రాష్ట్రాలుగా ఏర్పడ్డాయో మొత్తం రెండు వీడియోలు, పార్ట్ వన్ ఒకటి, పార్ట్ టూ ఒకటి, వాటిలో వివరంగా చెప్పుకున్నాం. మీరు ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత ఈ మూడో వీడియో చూడండి. ఇవాల్టి క్లాస్లో మాత్రం మనము కేవలం మన భారతదేశంలోని మీరు ఇక్కడే నేర్చుకునే విధంగా మనం షార్ట్కట్లో చిన్న చిన్న వీడియోస్ కూడా మనము మొత్తం చెప్పుకుందాం. కేవలం ఉత్తర భారతదేశములోని రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల యొక్క రాజధానుల గురించి మాత్రమే ఇవాల్టి క్లాసు ఉంటుంది. ఇక్కడ మీరు మన దేశాన్ని పరిశీలించినట్టయితే ఈ గీతకు పైభాగాన ఉన్న దేశాన్నంతా ఉత్తర భారతదేశం అంటాం. అదేవిధంగా ఈ గీతకు కింది భాగాన ఉన్న దేశాన్నంతా మనం ఏమంటాం? దక్షిణ భారతదేశం అంటాం. అర్థమైందా? ఇప్పుడు మనము కేవలం ఉత్తర భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలు, రాజధానులు తెలుసుకుందాం. ఇది మొత్తం మన దేశము. అయితే దీంట్లో మనము కేవలం ఉత్తర భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాల గురించి మాత్రమే, రాష్ట్రాలు రాజధానుల గురించి తెలుసుకుందాం. వీటిలో ఈ పైభాగంలో శ్రీనగర్ మరి లడక్ ఇవి మనకు యూనియన్ టెరిటరీస్ కిందికి వస్తాయి. నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. కేవలం రాష్ట్రాలు రాజధానులు మాత్రమే ఇవాల్టి క్లాస్. ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నది హిమాచల్ ప్రదేశ్. ఇది దీనికి క్యాపిటల్ సిమ్లా. ఒకటి నేర్చుకున్నాం. నెక్స్ట్ పంజాబ్, ఇది రెండవ రాష్ట్రం. దీనికి క్యాపిటల్ చండీగఢ్. అయితే దీనికి ఆనుకునే హర్యానా ఉంటుంది. హర్యానాకు మరి పంజాబ్కి కలిపి చండీగఢే మనకు క్యాపిటల్గా వస్తుంది. ఇక్కడ మూడు రాష్ట్రాలు నేర్చుకున్నాం. నెక్స్ట్ ఈ హర్యానాకు పక్కనే పింక్ కలర్లో మనకు విశాలంగా ఉంటుంది వైశాల్యపరంగా, అదే రాజస్థాన్. విస్తీర్ణంలో పెద్దది అదే జైపూర్. మొత్తం నాలుగు రాష్ట్రాలు నేర్చుకున్నాం. అయితే ఉత్తరప్రదేశ్ దీనికి ఆనుకునే ఆరెంజ్ కలర్లో ఉంది, అదే ఉత్తరప్రదేశ్. ఇది రెండుగా విడిపోయి ఎప్పుడు విడిపోయింది, ఏ రాష్ట్రంగా ఏర్పడింది అనేది ముందు క్లాస్లో మనం పార్ట్ వన్ పార్ట్ టూలో చెప్పుకున్నాం. అదే ఉత్తరప్రదేశ్. దీని క్యాపిటల్ లక్నో. మొత్తం మీద ఇప్పటికి ఐదు రాష్ట్రాలు వచ్చేసాయి.
నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ విడిపోయి ఉత్తరాఖండ్గా మరొక రాష్ట్రం ఏర్పడింది. దీని యొక్క క్యాపిటల్ డెహ్రాడూన్. గ్రీన్ కలర్లో ఉంది చూడండి, డెహ్రాడూన్. మరి ఈ ఉత్తరప్రదేశ్కి రాజస్థాన్కి మధ్యలో మరొక రాష్ట్రం ఉంది. మధ్యలో అంటున్నా, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, అదే మధ్యప్రదేశ్. దీని యొక్క క్యాపిటల్ భోపాల్. మొత్తం మీద ఇప్పటికీ ఏడు రాష్ట్రాలు తెలుసుకున్నాం. ఇక్కడ మధ్యలో న్యూఢిల్లీ వస్తుంది, అది మనకు కేంద్రపాలిత ప్రాంతం కిందికి వస్తుంది కాబట్టి అక్కడ వదిలిపెట్టినాం. నెక్స్ట్ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కానుకొని బీహార్ ఉంది. దీని యొక్క క్యాపిటల్ పాట్నా. బీహార్ క్యాపిటల్ పాట్నా. ఎనిమిది నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ పైన గ్రీన్ కలర్లో ఉంది, నేను గీయట్లేదు, చిన్నగా ఉంది కాబట్టి సిక్కిం. అది సిక్కిం రాష్ట్రం కంటే క్యాపిటల్ పేరు పెద్దగా ఉంటుంది, అదే గాంగ్టక్. గాంగ్టక్ గుర్తుంటుంది కదా. తొమ్మిది రాష్ట్రాలు వచ్చేసాయి. ఇప్పుడు ఈ చివరి భాగంలో పై భాగాన బ్లూ కలర్లో ఉంది అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ దీని యొక్క క్యాపిటల్ ఈటానగర్. ఈటానగర్ గుర్తుంటుంది కదా. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్ కింది భాగంలో గ్రీన్ కలర్లో ఉన్నది నాగాలాండ్. నాగాలాండ్ దీని యొక్క క్యాపిటల్ కోహిమా. కోహిమా. పదకొండు రాష్ట్రాలు వచ్చేసాయి. నాగాలాండ్కి దిగువ భాగంలో ఈ ఆరెంజ్ కలర్లో ఉన్నది మణిపూర్. మణిపూర్ రాష్ట్రం క్యాపిటల్ ఇంపాల్. ఇంపాల్. పన్నెండు రాష్ట్రాలు వచ్చేసాయి. అయితే ఇక్కడ అన్ని చిన్న చిన్న రాష్ట్రాలే పక్కపక్కనే ఉంటాయి, కేర్ఫుల్గా మనము గుర్తించాల్సి ఉంటుంది మ్యాప్ పాయింటింగ్లో. మణిపూర్కు కింది భాగంలో ఉన్నది మిజోరాం. మిజోరాం. పదమూడు రాష్ట్రాలు వచ్చాయి. ఇక ఇక్కడ ఎల్లో కలర్లో చిన్నగా ఉంది, అదే త్రిపుర. ఇక్కడ దీని యొక్క క్యాపిటల్ అగర్తల. అగర్తల గుర్తుంటుంది కదూ, ఈ బార్డర్లో వస్తుంది ఇది అగర్తల. అయితే ఇక్కడ ఇది పద్నాలుగవ రాష్ట్రం. నెక్స్ట్ దీనికి పై భాగంలో చిన్నగా ఒకటి ఉంది, అదే మేఘాలయ. మేఘాలయ ఇది ఫిఫ్టీన్త్కి పెట్టుకుందాం. దీని యొక్క క్యాపిటల్ షిల్లాంగ్. షిల్లాంగ్. ఇవి మనకు ఉత్తర భారతదేశానికి సంబంధించి మొత్తం మీద పదిహేను రాష్ట్రాలు ఇవాల్టి క్లాస్కి నేర్చుకున్నాం, వాటి క్యాపిటల్స్ కూడా. మరి ఇక్కడ వరకు మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక జీకే ప్రశ్న, మనం ఇంతవరకు చెప్పుకున్న వాటిలోదే ఉత్తరాఖండ్కి క్యాపిటల్ ఏంటి? ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, అది కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి, ఓకేనా? ఉత్తరాఖండ్ క్యాపిటల్ ఏంటి?
బాయ్.